నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల ముంగిట కొంత గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. తాజాగా Congress party target G H M C, operation G H M C take up చేసింది. పార్టీలు మారేందుకు ప్రతిపక్ష నాయకులు ఆసక్తి చూపుతుండగా అధికార కాంగ్రెస్ పార్టీ కూడా వారికే పెద్దపీట వేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పాటయ్యాక సుమారు మూడు నెలల పాటు పార్టీ ఫిరాయింపులకు దూరంగా ఉన్నటువంటి అధికార పార్టీ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయమే లక్ష్యంగా ఇవాళ పావులు కదుపుతోంది. మరోవైపు రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఇవాళ ఆపరేషన్ GHMC, ఆపరేషన్ ఆకర్ష్ చేపడుతున్నటువంటి విధానం, ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి నేపథ్యంలో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, అట్లాగే డిప్యూటీ మేయర్ శ్రీలత శోభనైనా ఇట్లా చాలామంది నేతలందరూ కూడా కొంత పార్టీ మారగా తాజాగా బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ మరోవైపు సికింద్రాబాద్ పార్లమెంట్ టికెట్ను కూడా ఆయన దక్కించుకున్నారని చెప్పాలి. దీంతో ఇక బీఆర్ఎస్కు గట్టి ఎదురు దెబ్బ జిహెచ్ఎంసీలో తగిలినట్టుగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక ఇప్పటి వరకు గ్రేటర్ హైదరాబాద్లో ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా గెలవనటువంటి కాంగ్రెస్ పార్టీ దానం చేరికతో కొంత బోనీ కొట్టినట్లుగా అయ్యింది అనేది విశ్లేషణ చేస్తూ ఉన్నారు. సో తాజాగా బీఆర్ఎస్ పార్టీ పుండు మీద కారం లాగా మరికొంతమంది నేతలు కూడా అధికార పార్టీలకి జంప్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు GHMC మేయర్కి సంబంధించినటువంటి గద్వాల విజయలక్ష్మి, ఆమె తండ్రిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కేకే కూడా ఆయన కుమారుడు సుమారు పది మందికి పైగా కార్పొరేటర్లు సైతం త్వరలోనే కాంగ్రెస్ గుట్టుకు చేరే అవకాశాలు ఉన్నాయని కూడా కనపడతా ఉన్నాయి. సో ఇక పార్టీలు మారిన వారికి అధికార కాంగ్రెస్ పార్టీ కూడా ఎంపీ టికెట్లు కేటాయించడం కూడా అంతటా తీవ్రమైనటువంటి చర్చగా కొంత దారితీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం, పార్టీ సికింద్రాబాద్ టికెట్ కేటాయించడం వెనుక వెన వెంటనే జరిగిపోయినటువంటి నేపథ్యం, మరోవైపు హైదరాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేసే అభ్యర్థిని ప్రకటించకపోవడం టికెట్ ఆశిస్తున్నటువంటి వారందరిలో కూడా వాళ్ళ టెన్షన్కి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక పార్టీకి మొదటి నుంచి పనిచేసినటువంటి వారికి హైదరాబాద్ టికెట్ ఇస్తారా, లేదంటే ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లోకి జంప్ చేసినటువంటి వారికే ఇవాళ కేటాయిస్తారనే అంశం ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతోంది. అయితే హైదరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపిక ఎంఐఎం చేతిలో ఉందనే టాక్ ఇవాళ గ్రేటర్ వ్యాప్తంగా వినపడుతోంది. ఎంఐఎం సూచించినటువంటి అభ్యర్థికే పార్టీ టికెట్ ఇస్తారని గతంలో కూడా ఇలాగే జరిగిందని కూడా పలువురు నాయకులు బాహాటంగా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇక నామమాత్రపు పోటీ ఇచ్చేవారిని ఎంపిక చేస్తారని ఇందుకోసమే ఇప్పటి వరకు అభ్యర్థిని ప్రకటించలేదనే గుసగుసలు వినపడుతున్నాయి. సో ఇక ఇప్పటికే బీజేపీ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించగా కాంగ్రెస్ బీఆర్ఎస్లు డిక్లేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఇవాళ జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కొంత అభ్యర్థి ఎమ్మెల్యేలు గెలవకపోవడం, మరోవైపు కొంత బలహీనంగా ఉండటంతో కొంత బలపడే ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఆపరేషన్ ఆకర్ష్ GHMC చేపట్టాడు. ఇక ఆపరేషన్ జిహెచ్ఎంసీలో పెద్ద ఎత్తున ఇవాళ ఇతర పార్టీలు నీరుగార్చి కొంత కాంగ్రెస్ పార్టీ బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇక హైదరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి ఎవరిని బరిలో దింపే అవకాశాలు ఉన్నాయనే ఒక ఆశ ఇవాళ ఆసక్తి ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. For more videos please watch hashtag.